అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని మనం ఏ దిక్కున పెట్టాలో చూసేద్దాం. ఇంట్లో పూజా మందిరాన్ని ఏర్పాటు చేయడంలో దిశలకు అయితే మనం చాలా వరకు ప్రాధాన్యం అయితే ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వంటి ప్రధాన దైవం యొక్క ఫోటోను మనం ఏ దిక్కున ఉంచాలి అనేది చాలా వరకు చాలా మదిలో మొదలయ్యే సందేహం అయితే ఇది. అయితే శాస్త్రోక్త పరంగా చూసినట్లయితే ఇంట్లో పూజా స్థలాన్ని ఈశాన్య దిక్కున ఏర్పాటు చేయడం చాలా వరకు ఉత్తమమైనది. దైవ విగ్రహం లేదా ఫోటోను పశ్చిమం లేదా ఉత్తరం దిశకు చూస్తూ ఉంచాలి. తద్వారా ఏమవుతుందంటే మనం పూజ చేసేటప్పుడు తూర్పు లేదా దక్షిణ దిక్కుగా ఎదురుగా నిల్చొని చూస్తూ ఉంటాము. ఇంకా చెప్పాలి అంటే పూజ చేసే సమయంలో భగవంతుని ముఖం మనం చూస్తూ ఉండాలి. అది మనకు ఒక తత్వబోధను అందిస్తుంది. భగవంతుడు మనపై దృష్టి సారిస్తున్నాడని మన మనసు మనకు చెప్తూ ఉంటుంది. అయితే కొంతమంది ఈ దిక్కులు నియమాలు అంతగా పట్టించుకోరు. ఎందుకంటే పరమాత్మ అనేవాడు ఏ ఒక్క దిక్కుకే పరిమితం కాదు. ఆయన ప్రతి అణువులోనూ ప్రతి హృదయంలోనూ ఉంటాడు. భక్తి నిష్కలంకంగా ఉంటే ఎటువంటి నియమం అవసరం పడదు అని ఇలా చాలా గ్రంథాలు అయితే చెప్తూ ఉన్నాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఏమన్నాడో తెలుసా? ఎవరు నన్ను ఎలాంటి భావనతో ఆరాధిస్తారో నేను కూడా వారిని అటువంటి మార్గంలోనే ఆశీర్వదిస్తాను అని. అందుకే శ్రద్ధ ఉన్న చోట భగవంతుడు ఉన్నాడన్న విశ్వాసం చాలు. దిశలు శాస్త్ర ప్రకారం ఉంటే మంచిదే, కానీ మనసారా భక్తితో పూజ చేస్తే స్వామి ఎటు చూసినా ఆ దిక్కే మనకు క్షేమాన్ని అందిస్తుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.